అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో, అభివృద్ధి చెందే నగరాల్లో కొత్త కొత్త ట్రెండ్స్ అయితే తెర మీదకి వస్తాయి, కొత్త కొత్త ట్రెండ్స్ కనిపిస్తాయి. ఇప్పుడు వైజాగ్లో ఆ ట్రెండ్ కనిపిస్తుందట. వాస్తవానికి వైజాగ్ అంటేనే చాలా డెవలప్డ్ సిటీ. ఫైనాన్షియల్గా కూడా ఒక రకంగా ఆర్థిక రాజధాని ముంబై ఎలాగో దేశానికి, ఆంధ్రప్రదేశ్ కూడా వైజాగ్ అలాంటిదని అందరూ చెప్తూ ఉంటారు. ఇప్పుడు తాజాగా వైజాగ్లో ఒక ట్రెండ్ నడుస్తుంది. అదే ఏంటి ఆ ట్రెండ్ అనేది ఇప్పుడు తాజాగా ఒక చర్చ. అదేంటి అంటే IT రంగంలో వైజాగ్ కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్న నేపథ్యంలో టెక్ వేవ్కి విశాఖలో పెరుగుతున్న డిమాండ్ మీద క్రెడాయ్ ఒక సర్వే చేసింది. ఆ సర్వేలో కొన్ని సంచలన అంశాలు అయితే వెలుగులోకి వచ్చినాయి. విశాఖపట్నం ఇప్పుడు కేవలం పోర్టు సిటీ కాదు, ఒక టెక్ హబ్గా మారిపోతున్న సిటీ, మారబోతున్న సిటీ. టెక్నాలజీ, ఇండస్ట్రీ, లగ్జరీ నివాసాలకు కేంద్రంగా మారబోతుంది విశాఖ. ఆల్రెడీ మారిపోయింది. ఇటీవల ఈ నగరంలో వేగంగా పెరుగుతున్న ఒక కొత్త హౌసింగ్ కాన్సెప్ట్ స్టూడియో ప్లాట్స్ లేదా సర్వీస్ అపార్ట్మెంట్లు. సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్య ఒక చిన్న చిన్న నివాసాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే తాత్కాలికంగా ఇప్పుడు ఏదైనా ఒక IT company వస్తుంది, ఇప్పుడంతా కూడా ఇంకా స్టార్టింగ్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొన్ని రోజులు ఉండి వెళ్ళాలి. హోటల్స్ ఖాళీ ఉండవు, హోటల్లో ఉండడం ఇష్టం ఉండదు కొంతమందికి. అలాగని అద్దెకి ఇల్లు తీసుకోలేరు అప్పుడే, అలాగని కొత్త ఇల్లులు కొనలేరు. అందుకని ఏంటంటే వీళ్ళు హోటల్లో ఉండేలాగే డైలీ వేజ్ రెంట్ తీసుకొని వాళ్ళకి అన్ని సౌకర్యాలు, అన్ని ఫెసిలిటీస్, అత్యాధునిక హంగులతో, అది కూడా ఫుల్లీ టెక్నాలజీ, ఫుల్లీ లోడెడ్ అలాంటి సర్వీస్ అపార్ట్మెంట్లను సిద్ధం చేశారట. వాటి ద్వారా వాళ్ళకి సంపాదన, వీళ్ళకి ఒక చక్కటి వెసులుబాటు. ఇది ఇప్పుడు విశాఖ నగరంలో ఒక ట్రెండ్ సెట్ అయింది అనేది చాలా వరకు ఇలాగ సర్వీస్ అపార్ట్మెంట్లు ఒక ముప్పై వరకు అందుబాటులో ఉన్నాయట. అన్నీ ఫుల్ అయిపోయినాయి అంట. అంటే ఒక వారానికి, నెలకి ఎలాగైతే హోటల్లో ఉంటారో అలాగే ఇక్కడ కూడా ఉంటున్నారు. అంటే ఏది ఏమైనా ఒక కొత్త ట్రెండ్ సెట్ చేసుకుంటుంది విశాఖ. అక్కడికి వస్తున్న ఈ IT నిపుణులు ఎవరైతే ఉంటారో, టెక్ దిగ్గజాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ అభిరుచికి అనుగుణంగా వీటన్నిటిని సిద్ధం చేసి పెట్టారట.